చింతామణి గారు, ఈ కుర్రాన్ని మాట్లాడండి తొయ్యడానికి.
చెప్పండి. దేనికి? అవసరం లేదండి.
తనంతట తనే తోసుకుంటుందండి. ఎందుకండి కుర్రాడు ఖాళీగా ఉన్నాడు.
అక్క
ఉండవే, అది మా అమ్మ నేర్పించిన తోపులాటండి, చాలా బాగుంటది.
మీ అమ్మది ఓల్డ్ వెర్షన్.
పదండి తోసుకుందాం.
మీరు తోస్తే ఎందుకు ఐస్ అయిపోతున్నాం, ఈ ముండ తోస్తే ఈ బండి ఇంటికి పోతూ పోవాలనిపిస్తుంది. ఇది
ఏమే బావగారు ఎలా ఉన్నాడు చెప్పవే. మీరు రండి నా పక్కన నుంచండి ఒకసారి.
అక్క, బావగారు మీరు అక్క పక్కకి రండి.
ఉండు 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 ఉండు, కళ్ళజోలు పెట్టుకోవాలి.
నేనే బావగారు పక్కన వస్తాను, ఉండవే.
కళ్ళద్దాలు ఎక్కడ ఉన్నాయండి?
ఇదే రెండు ఉన్నాయి.
ఆ ఫోటో తీసుకోండి అమ్మా.
పెట్టండి పెట్టండి. అబ్బా, మా అక్కయ్య పక్కన మా బావగారు నిల్చుంటే అచ్చా మన మధులా ఉన్నారండి.
ఎలాగ?
నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరే అతగాడు విట్టి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ధీరుడు చెల్లి ఎవరే అతగాడు ఇట్టి నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై వేయి వేణువులూదగా తొలి ముద్దు చిందేసనే. చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా దిగి కౌగిలాడే చెలరాగాడే అర్పించాడే రతి రాగాలే శృతి చేశాడే అధరాల నవ్వులు సుఖవేంకటాసి నరుడే
అక్క
గాడు విట్టి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవడే ఈ కర్రోడు.
This is too much of talking Chintamani గారు. పాటంతా బాగానే లాస్ట్ లో కర్రోడ్ అన్నారేంటి?
ఎవరన్నారండి? ఎవరే ఎర్రోడు అన్నాను నేను.
ఎర్రోడ్ అన్నారా?
మీరు ఎరుపు కాదా?
నేను ఎరుపే కానీ నలుపన్నట్టు అనిపించిందండి.
చిచ్చి లేదండి.
లేదు లేదండి, ఎర్రగా ఉన్నారు.
వామ్మో, చెప్పులు మళ్ళీ చేతిలో తీసుకున్నారా?
మొన్ననే కొన్నానండి.
వెళ్ళిపోదామే. అలా వెళ్ళిపోకూడదండి, చీటికి మాటికి సర్దుకుపోవాలి కొన్ని కొన్ని.
అవును.
ఏమండి, ఇంత అందం వృధాగా పోకుండా ఉండాలంటే మీకు ఒక అద్దం తెప్పిస్తాను.
ఓయ్,
అప్పుడు మీరు ఎర్రగా ఉన్నారో నల్లగా ఉన్నారో మీరే చూసుకోవచ్చుగా.
యగాదిగా చూసుకోవచ్చు, జడ్జిమెంట్ వస్తుంది. సరే తెప్పించండి.
చిత్ర,
బావగారు, మా అమ్మగారి దగ్గర పెద్ద అద్దం ఉంది, ఉండండి తెస్తాను.
ఆగా,
ఏమండి?
ఈ ఊరి పేరు ఏంటో తెలుసా? ఏంటి?
ఏంటి? కుంకం, పాత కుంకం.
పాత కుంకం, కొత్త కుంకము, పాత కుంకం మొత్తం కనపడతాయి. మీ అమ్మదొద్దు, ఓల్డ్ వెర్షన్.
ఆహా, ఇంకోటి ఉంది,
ఇంకో చాయిస్ ఏమి లేదా? ఏం మెత్తగా ఆగే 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 పంట.
చూడవే.
నేను ఇంతవరకు నాకన్నా హైట్ ఉన్నోని చూసా, నాకన్నా తక్కువ ఉన్నది. అలా ఓపుకో, అలా ఓపుకే. నీ నవ్వుకే బలైపోతున్నావు. బాగుండమ్మా, నువ్వేం అనుకోకు. ఏంటంట మీ అమ్మదొద్దే,
ఏమండి, మీకు మా అమ్మగారు అద్దం వద్దు కదా, నా దగ్గర చిన్నది బుల్ల అద్దం ఉంది, తెస్తాను ఉండండి.
వద్దు. ఇలా రా, ఇలా రా. ఎంత ఉన్నదట్టండి నీకు వెనకాల కళాయి ఉందో లేదో పట్టుకోవడానికి. వద్దు వద్దు.
వద్దా? మరి ఎలాండి?
ఏమండి, వాళ్ళ అద్దాలు మీకు వద్దు, నా అద్దమే మీకు ముద్దు.
ఓయ్
నా గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయండి, మరి చూసుకుంటారా?
అది ఆహా, అలాగే అలాగే అలాగే.
చూసావా, అది నేర్చుకో. ఇలా రావే, నేర్చుకోవాలి.
ఆహా,
మా అమ్మదొంది నాదొంది కాదు, ఇది కరెక్ట్.
ఇది కరెక్ట్.
అన్ని యాంగిల్స్ లోనూ ఉంటుంది.
అందుకే మీకు మంచి చాలా ఇష్టం మీకు.
ఏమండి, నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెబుతాను, ఒకసారి వినుకోండి, తర్వాత పెడదాం.
ఓయ్
ఏమండి, పట్టు సిరి కట్టుకున్నా, కట్టుకున్నలో కట్టుకున్నా, కంకి బొట్టే పెట్టుకున్నా, పెట్టుకున్నలో పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా, చుట్టుకున్నలో చుట్టుకున్నా, దిష్టి చుక్కను దిద్దుకున్నా, దిద్దుకున్నలో దిద్దుకున్నా, పెళ్లి కూతురు వస్తావురో, మంచి వస్తావురో, వస్తానురో, అడుగు నీ అడుగు వేస్తానురో, నేను మెచ్చి నన్ను మెచ్చేకుండా గుడ్డి వస్తా కవ్విరింత. అందాల బిందెను సంచుకవా, చిక్కు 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 బుక్కని, అందాల బిందెను చిక్కు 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 బుక్కని.
ముండా
ఏమిటండి బావగారు, ఏంటి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు మీరు?
ఇలా రా.
వచ్చారు.
మీ అమ్మ నోరంతా నీ నోరులో ఉంది, మాట ఎక్కడో పన్నవు కదా.
ఆహా, పండుగ.
మూడో మనిషి గదిలోకి రాకూడదు.
అబ్బా, నేను వస్తాను బావగారు.
వచ్చేం చేస్తాం?
ఏం చేయడం ఏంటండి, మా అక్క బావ గదిలో ఏం చేస్తారో నేను చూస్తాను.
చూస్తావా తేడా పాడా వస్తే అని సర్దుకుంటావా?
అలాంటిది ఏం లేదు, చూస్తాను.
చూస్తే ఏమొస్తుంది? సినిమా పోస్టర్ చూస్తే ఆనందం వస్తుంది, సినిమా చూడాలి.
చూడాలా?
నువ్వు రాకూడదు, కళ్ళు పేలిపోతాయి, ఒళ్ళు చల్లబడిపోతాయి.
అబ్బా అబ్బా
నా కడుపు మాట లోపల మూడో మనిషి ఉండకూడదు.
అబ్బా, సరే నేను రాకుండా ఉండాలా? అయితే నాకు రూపాయి ఇవ్వండి.
ఏమండి,
ఇది మాటకి రేటేనండి.
కాదండి, నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పరాదు.
ఓకేనండి,
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక మాటలో చెప్పండి.
ఒక్కసారి క్లాప్స్ కొట్టండి చింతామణి గారికి.
ఎందుకు?
అదండి, చెల్లెలని కూడా లేకుండా క్వాలిటీ కంట్రోల్ పెట్టారు. ఏమంటే రంగనాయకుని అంటే అప్పుడు ఎప్పుడో చూసా, చిత్రం ఇదే చూడడం కదా.
బాగా చూడండి, పెట్టండి.
కొన్ని టెస్టులు పెడతాను. ఇలా తిరగవాలి, ఇలా తిరగ.
ఏంటండి?
అంటే ఏమీ లేదండి, ఇప్పుడు మామిడికాయల సీజన్ వస్తుంది, వెళ్తాం, పళ్ళు బాగున్నాయి లేదో చూస్తాం కదా.
అవును,
చూస్తున్నాను అలాగా.
అదేమైనా పండ మనిషి అండి?
పండు దెబ్బ పండు లాగా ఉందండి.
ఏమిటండి మీ మాటలు?
ఆహా,
ఏమిటి ఏమిటి?
తెలుగు మాటలు.
నేను పండునా?
నువ్వు పండు కాదా, మనిషివేనే, మంచి పండు.
మనిషిని కానా? ఆహా ఆహా, మంచి పండు.
ఎంత ఉందా డబల్ నూరంత పన్నా నీకు నీ అమ్మ.
బావగారు అదే మాట అండి.
ఇలా రా, కొన్ని టెస్టులు పెడతానండి.
పెట్టండి.
ఏ బాక్స్ చేయగా.
నేను వాక్ చేయాలా?
వాక్ వాక్
నువ్వు కాదే, నాగార్జున గారు చేస్తారు మొండ. చింతామణి గారు, ఇది అదే, ఇది అదే.
చెప్పండి. ఏది ఏదది?
దగ్గర చేసి కుర్రాళ్ళు కొంతమంది చూపించండి, డాక్టర్ చూపించండి.
ఎందుకు? దేనికి?
మొండ వాక్ చేయమంటే వంట చేస్తుందేంటి?
దానికి కడుపు అంటారా? అది కాదు, ఇది ఇది ఇది.
ఇదిగో ఇది ఇదండి, ఇదండి కడుపు, మీది కడుపు.
ఇంకా అంతకు మించి కిందకి వెళ్ళకు
తెల్ల కాదు, చూస్తాను ఉండండి. అక్క బాగా కడుపులా ఇద్దరు పిల్లలు ఉవ్వా, ఉవ్వా అని ఏడుస్తున్నారే.
కడుపులో
మొండ. అసలు వదిలేసి ఏదేదో మాట్లాడుతూ. వాక్ చేయడం అంటే నడక, నడవాలి.
నడవాలే
ఆ
ఏమండి?
చెడిపోయిన ఆర్టీసీ బస్సులు షెడ్లో దోసినట్టు ఉందా ముండా?
మరి ఎలా అండి?
నడకంటే హంసలా ఉండాలి.
మీరు నడండి ఒకసారి, దాన్ని నడక వంకలాడుతున్నారు.
చూసావా, మీ అక్కని చూసి నేర్చుకో.
మీరు నడండి.
ఒకసారి నడవండి. ఆహా, ఏం నడుస్తా అక్క, గోడ నడిచినట్టుంది.
కాదులే, బాగానే నడిచాడు. కానీ ఏమండి, మా చెల్లెలు నడిచిందనుకో కుర్చీలు మడత పెట్టాను. మా చెల్లెలు ఎలా నడుస్తుందో
ఇప్పుడంతా రాష్ట్రం అంతా అదే మడత పెడుతున్నారు.
అదే పెట్టుకుంటున్నారండి. మనం పెడదాం, ఆల్రెడీ పెట్టారు.
పెట్టండి పెట్టండి.
రాజమండ్రి రాగమంజరి, మా అమ్మ పేరు తెలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి, నీ గజ్జి కడితే నిద్రపోదు నిండు రాతిరి. సోకులాడి సుగుణ సుందరి, నీ వంక చూస్తే మామిడీల మల్లె పందిరి. రచ్చరాజుకుంది ఊపిరి, నీ వంక చూస్తే గుండెలోన డీరిడెరిడెరి. తూనీగా నడుములోన తూటాలెట్టి తుపాకీ మూసినాది టింగరి చిట్టి, మగజాతి నట్ట మడత పెట్టి. నువ్వు ఇట్రా, నువ్వు ఆ చివర వేయకూడదు స్టెప్, నా పక్కన వెయ్యాల. దానికేమో దానికేమో రాళ్ళ జూకాలిస్తివి, నాకేమో చుక్కగళ్ళ కూతలిస్తివి. దాని చెవుల జూకాలేమో దగా దగా మెరిసిపోవు, నాకిచ్చిన కోకలేమో పేరుకి లైసెన్స్. దా. ఏమి రసిక రాజుకోమది,
కుర్చీ మడత పెట్టి మీ అక్క లాంటి వాళ్ళు పెట్టాల.
ఆ
నువ్వు మడత పెడితే తిరిగిపోదు, బొక్కలు పోద్ది అంతే.
ఆహా,
ఏమే, బావగారి కోసం లోపలికి వెళ్ళి బ్రూ, బూస్ట్, హార్లిక్స్, బోర్నవిటా తెచ్చి అమ్మా.
అలాగేనక్క.
వెళ్ళు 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 వెళ్ళు.
ఇప్పుడు చెప్పండి, ఎవరు అందంగా ఉన్నారు?
ఏమండి, టు బి ఫ్రాంక్ గా చెప్పాలంటే చిత్ర కాళీ కోటికి బలా దూరండి.
ఎవరు?
అదే రంగనాయకి.
మరి వాళ్ళ ఇంటికి 7-8 సార్లు మీరెందుకు వెళ్ళారు?
ఏదో బుద్ధి గట్టి తిని ఏదో ఒక 8, 9, 10 సార్లు వెళ్ళానండి. అంటే పక్కన సున్నా లేదు కదా, పెద్ద అభ్యంతరం లేదు.
8, 9, 10 సార్లు వెళ్ళారా?
శాంపిల్గా.
మర్యాదలు ఏమైనా చేసిందా?
అచ్చా, మీ మర్యాదకు జోహార్లండి. ఎంతసేపు నువ్వు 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 తప్పించి మీరు అనే మాటే లేదు. అది ఇక్కడ దొరికిందండి.
ఏమండి, దానికి మర్యాద గురించి ఏం తెలుసండి?
ఓయ్, ఎలా
అసలు మర్యాద పుట్టింది మా ఇంట్లో.
అమ్మా?
నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకుంటే గనక జీవిత కాలం మర్చిపోలేరండి. నేను ఎలాంటి దాన్నో తెలుసా?
తెలీదా?
అలాంటి లాంటి దాన్ని కాను అప్పల కొండ, అస్తమాటు మార్చను పార్టీ జెండా. అలాంటి లాంటి దాన్ని కాను అప్పల కొండ, అస్తమాటు మార్చను పార్టీ జెండా. 5 వేల దాకా వారిస్తా ఆగకుండా, 5 వేల దాకా వారిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. అప్పల కొండ నా భుజముందా, అప్పల కొండ భుజముందా. అప్పు, నేను మర్యాద చేయకముందే పోయి కూర్చున్నావా అప్పు?
చెప్పండి చెప్పండి.
రా, నీకోసమే కూర్చుంటా.
మీరందరూ ఏంటి కింద పడ్డాననుకున్నారా, బొక్క బోర్లో పడ్డారనుకున్నారా? చింతామణి ఫ్లోరింగ్ ఏ టైల్స్ కంపెనీ వేయించారు చెక్ చేశా.
ఇది ఏ ఫ్లోరింగ్ కాదు, బల్లలో.
ఆ బల్లల్లో ఒక కంపెనీ వచ్చిందండి.
ఏం కంపెనీ?
బల్ల అంటుకో అని.
బల్లా డిక్కో అదా?
అంటే బల్లలాగే ఉంటుంది అది, కానీ చాలా కాస్ట్లీ అండి.
అబ్బా,
ఏ మహానుభావుడు పుణ్యం కట్టుకున్నాడు ఇక్కడ?
మా నాన్నగారు.
నాన్న ఏ నంబర్ అండి? ఒరే నాయనా భలే పల్లెగలేస్తున్నావు, పడిపోవడం నీకు GUDDA అంతే.
అయ్యో అయ్యో, వీని అభినయం కాలి పోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాం. అయితే డబ్బులు లెక్క పెడతాడు, లేకపోతే ఉంగరాలు చూసుకుంటాడు, లేకపోతే కళ్ళజోడు పెట్టుకుంటాడు. జబర్దస్త్ ఉంగరాలే ఇవి. అక్కడే చూసాం మనం టీవీలో, అక్కడన్నా చూసి మళ్ళీ ఇక్కడ చూడగలిగాం. ఇంక జీవితంలో చూసుకోలేడుగా. అవి ఆయనకే తెలియకుండా మా అమ్మ భోషణం లేకపోతే తెలియకొచ్చాడు. కొత్త కుంకుమ పాత కుంకుమ హైదరాబాద్ నుంచి సూట్ కేసు వేసుకుని. అయినా సరే కొత్త సాని కడకు పోవునప్పుడు కోడి గంటలకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, నేని సొమ్ములేలాగునైన సానికలబడయుట, దాబులోరకు వాగుట, చప్పుడవు కరణి పైకము తట్టుట, భోగి పోలికలు చాగి వలె నటించుట, విడావళి చేష్టలు క్రొత్త చోటును. రాగము తీయబూనుట, సరాగములాడుట. ఏమండోయ్ శెట్టి గారు, కలిమిలో లోటు లేని వారు.
ఓయ్ ఓయ్, yes yes, I'm zamindar but no estate.
ఈ మధ్య కోటికి పడిగెత్తాను కూడా మా అమ్మ చెప్పింది.
Yes yes
అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యండి, అదేమిటండి అన్ని గాజురాళ్ళు ఉంగరాలు జబర్దస్త్ ఉంగరాలు పెట్టుకుని వచ్చారు?
yes,
పాడు
what are you talking?
Telugu
Are you seeing this rings?
rings. Yes,
అక్కడి నుంచి ఏదో ఒక మాట వచ్చింది.
జబర్దస్త్ ఉంగరాలట.
నో, గర్భాధారం నాడు నేను రూములోకి వెళ్ళంటే మా మామ చెన్నై వెళ్ళి తెచ్చాడండి.
నో రా, అబ్బా.
రవ్వ, కెంపు, కంపు, పగటం, జగటం, మగటం, తగటం, తొగటం.
ఆహా. ఓహో. ఆ. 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 ఆహా, తగ్గడం, దిగడం, బిగడం, తొగడం.
ఈ పేర్లు మీకు తెలియవండి, ఎందుకంటే టాప్ 1.
ఆహా. అబ్బా.
చాలా కాస్ట్ అండి.
అవునా?
చెన్నై వెళ్ళాము, 2 రోజులు రూమ్ లోంచి బయటికి రాలేదు. డిజైన్ సెలెక్ట్ చేసుకోవడంలో ఉండిపోయాం.
అబ్బా.
అవునండి.
ఏమండి?
ఓయ్.
భలే ఉన్నాయండి ఉంగరాలు.
బాగుంటాయి ఉంగరాలంటే బాగుండవండి.
అబ్బా ఏమండి, ఈ తొగడం బిగడం గిగడం నాకు తెలియదు కానీ ఈ పచ్చరాళ్ళు ఉంగరం చూశారు, ఈ పచ్చ అంటే నాకు పిచ్చండి.
ఓయ్. అంతేనండి, పచ్చ అంటే ఎవరికైనా పిచ్చే.
ఆ,
అంటే అంటే బాగున్నాయి కదా.
ఓసారి ఇవ్వచ్చుగా, పెట్టుకుని చూసిస్తాను.
చూసుకొని చూడొచ్చు కదా.
చూసుకుని చూస్తే తెలియదు కదా.
చేతితో పెట్టుకోవాలంటారా?
చేతికే పెట్టుకోవాలి, అందం చేసుకోవాలి.
కాదు ఈసారి when I'm going Chennai you tell me, I will bring the drinks.
అబ్బో. సరే, నువ్వు ఈసారి ఉంగరం తెచ్చినప్పుడు రా, అప్పుడే చూపిస్తాను నా మొఖం నీకు. పో.
విన్నావా? ఇక్కడ ఏమన్నా అంత క్యాష్ అండ్ క్యారీరా? ఏమండి, పెట్టుకొని మళ్ళీ ఇచ్చేస్తారుగా?
వెంటనే ఇచ్చేస్తాను అప్పు.
ఏమండి, ఎంత నిజాయితీ అయిన మాట అండి. ఒకసారి చింతామణి గారు క్లాప్స్ కొట్టండి. ఏమండి?
ఇవ్వచ్చుగా.
ఇస్తా ఇస్తా, మళ్ళీ ఇచ్చేస్తారుగా?
ఇస్తారుగా. వెంటనే.
అలాగైతే పర్వాలేదు.
లా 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 లా.
మీరు అలా కదిలితే నేను పెట్టలేనండి.
అప్పు.
ఏమండి, రెండు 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 వేడి వేడిగా ఉన్నప్పుడు పెట్టేయాలి. నేను కదిలితే పెట్టలేనండి, నాకంత slow and win the race.
Slow and bring the race అని గొంతు ఊడిపోయింది.
మొదట్లో అలాగే ఉంటుంది, మొదట్లో అలాగే ఉంటుందండి. పెట్టేశాను. నా క్లాప్స్ కొట్టండి.
ప్యాంట్ ఊడిపోయినందుకని
మొత్తం మీద గృహప్రవేశం అయిపోయింది. చూడండి చూడండి, ఎలా ఉంది, ఎలా ఉంది చూడండి.
ఏమండి, ఉంగరం ఈ వేలికి అసలు ఒక్కటి అందంగా లేదండి.
ఓయ్. ఒకటి చాలకే కదా ఇక్కడ దేవరించాను. ఇందాకంతా ఒకటి ఇవ్వండి, పెట్టుకొని ఇచ్చేస్తాను నన్ను.
ఒకటి బాగోలేదు అప్పు.
ఒకటి ఎవరికి బాగోదండి.
అప్పు.
ఓయ్.
రెండోది కూడా ఇవ్వవా?
ఈ అప్పు అనే మాటకే పప్పు అయిపోయాను.
అప్పు.
సరే, దాని పక్కన ఇది బాగుంటుందండి.
లా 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 లా.
పోతే పోనివ్వండి. యాదవ, ఈ సుఖం ముందు ఇవన్నీ ఏం కావాలి?
Take it, take it. I don't want to. Are you satisfied? ఉంగరాలు దొప్పిన తర్వాత ఎన్ని యాంగిల్స్ అయినా పడతారండి. ఇక్కడ పరిస్థితి ఇస్త్రీ చొక్కా జేబీ బొక్కలా ఉంది.
జేబీ బొక్క అయితే నీకు చిల్లే. ఇంకా ఎలా ఉన్నాయండి?
ఉంగరాలు బాగానే ఉంటాయండి. ఏంటే 10 ఇచ్చాను రా బొగడా. దేనికి ఇచ్చావంటే దానికే, సినిమాకి.
గుంటూరు కారం సినిమా చూపిస్తాం లోపల.
బాగున్నాయి కదా, ఓకే చూసుకున్నారు కదా, కావాలంటే ఒక ఫోటో తీసుకోండి.
చూసాను. తీసుకుని
వేలుకు బాగుంటే మళ్ళీ ఇచ్చేయండి. When I'm going Chennai I will bring the all rings.
ఆహా, అసలు నువ్వెవరు?
ఇస్తా.
అమ్మా లోపలికి ఎవరో బూచోడు వచ్చాడమ్మా, ప్యాంట్లన్నీ ఊడగొట్టుకుంటున్నాడు, ఉంగరాలు అడుగుతున్నాడు, రావే దొంగ దొంగ.
ఆచార్య దేవా చింతామణి గారు అంతా తీసుకొని ఎవరు నువ్వని అడుగుతారండి? నేనండి సుబ్బారాయుని.
సుబ్బారాయుడా? ఆ పేరు గల వాళ్ళు ఎవరు నాకు తెలియదండి.
కాదండి, ఉంగరాలు లేవని తెలిస్తే మా నాన్న తలుపేసి కొడతాడండి.
అసలు మీరెవరండి? మీకేం ఊరు పేరు లేదా?
సుబ్బారాయుడండి, ఈ ఊర్లోనే ఉంటాను కదా.
మీ నాన్నగారి పేరు?
అదే పెద్ద శెట్టి రాయుడు అంటారు కదా.
పెద్ద శెట్టి కొడుకు సుబ్బి శెట్టివా? ఆ మొక్క చెప్పవే. శెట్టి గారు, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి.
ఓయ్ ఏమని?
అమ్మ మణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకరుడైన శెట్టి గారు వస్తున్నారు. ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
అక్కటక్కట ఏమున్నదక్కో ఏమున్నదక్క, నువ్వు అలా నవ్వకక్క, మొత్తం ఉంగరాలని దొబ్బేశారు ఇక్కడ.
ప్యాంటు ఊడిపోయింది, పొందు తెగిపోయింది.
ఏమున్నదక్కో ఏమున్నదక్క, తెచ్చిన ఉంగరాలు మొత్తం పోయాయి, ఏమున్నదక్కో. ఏమండి మీరు హాస్యానికి మాట అన్నారు కానీ ఇచ్చేయండి, మళ్ళీ నేను రేపు వచ్చినప్పుడు తెస్తాను.
ఏమండి వద్దండి, ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు మాత్రం దేనికండి? 7 వారాలు నగలు చేయించి మా అమ్మ పోషణలో దాచింది, అవి వేసుకోవడానికే నాకు సమయం లేదు. మీ ముష్టి ఉంగరాలు నాకెందుకు, తీసుకోండి కదా.
వద్దండి, తీయద్దండి, తీస్తే నా మీద
అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి చూడండి, సగం తీసాను ఉంగరం ఇద్దామనుకుని, అదే సగం తీసాను, అనవసరంగా మీరు ఒట్టు పెట్టుకున్నారు నాకు అర్థం.
లేకపోతే ఇచ్చేసేదండి. ఒరే నాయన రంకుమగుడా, ఇక్కడ అన్నీ పోయి నేను ఏడుస్తుంటే పోయి అప్పారా పోయి అప్పారా అంటావు. నెక్స్ట్ నువ్వే గారు బలైపోయేది, జాగ్రత్తగా చూసుకోరా నాయన.
ఏమండి శెట్టి గారు, వాళ్ళ సంగతి మనకెందుకులేండి.
ఓయ్ ఓయ్,
కానీ తమ్ముడా?
ఎవరో కాదండి, మా తమ్ముడేనండి, మా పెద్దమ్మ గారు అబ్బాయి.
అవునా?
బ్రో ఓయ్.
నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికి వెళ్ళదండి. మనదేమన్నా ఈనాటి బంధమా, బాహుబలి సంబంధం అండి. బాహుబలి సైన్యంలో నాలుగో లైన్లో పక్క పక్కన ఉన్న మనమే కదా సిపాయిలు.
ఆ, ఆ, ఆ.
అప్పటి బంధం మంది.
ఓ, ఓ.
పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి కాయాలని పంచుకుంటానురా. వంట కట్టేసిన పిల్లరోడా నీకు తుంటి పంతాలని తెచ్చుకుంటానురా. రెండు బంధాల పూలాటమై పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి కాయాలని పంచుకుంటానురా. చేసిన నీకు తుంటి పంతాలని తెచ్చుకుంటానురా. ఏమండి, ఇన్ని ఉంగరాలు ఇచ్చిన శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
ఆ. తాంబూలం వద్దండి, నాకు డెక్కెట్టేస్తుందండి.
పోనీ గంధం రాసుకుంటారా?
మీ చేత్తో బందరాసినా బాగుంటుంది.
మీరు అలా కూర్చోండి, నేను గంధం.
అలా అలా అలా. చూడండి, సాటి మగాడికి ఎంత హెల్ప్ చేస్తున్నారు. కట్టిందాకుండా నాయన, నాకన్నా నీకు తొందరగా ఉంది. అదండి సాటి మగ.
అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. ఈ లోకాన నీ సాటి లేరెవ్వరు, ఈ లోకాన నీ సాటి లేరెవ్వరు, నీ తోడైన మగవాడు లేడెవరు, నీ తోడైన మగవాడు లేడెవరు. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీవే.
ఓకే ప్రేమండి, ఎదవ డబ్బు ప్రేమించుకోవటం ఏం.
వెన్నెలెందుకు ఈ నా కనులుండగా, గాజులెందుకోయి నా మోజులుండగా, నా పెదవులుండగా, ఆ. కళ్ళు కళ్ళు కలిసెనంటే కయ్యాలే పడతాయి. కళ్ళు కళ్ళు కలిసెనంటే కయ్యాలే పడతాయి. మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి. మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి. నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా, ఇక నీదేరా, ఇక నీదే.
అల్లుడు గారు, అల్లుడు గారు, Wow, what a sparsha, what a touch. Shri Raghuramachandra, Shri రామచంద్ర నిన్ను చింతన చేయ తరంబె మాకు. ఉండా, నువ్వెప్పుడు వచ్చావు? టచ్ అంటే ఇంత హార్డ్గా ఉందనుకున్నామంట, మంచి రసపట్లో ఉన్నప్పుడు వచ్చావు.
అదేమిటండి, ఏమైంది ఇప్పుడు?
ఏమీ అవ్వలేదనే నా బాధ.
ఏమి అవలే? అమ్మాయి మీతో చాలా మచ్చిగ్గా ఉందా?
మచ్చికే ఉంది, మజ్జిగలోకి రాలేదు.
ఇద్దరు చాలా సరదాగా ఉన్నారు కదా?
సరదాగా ఉన్నాం.
మంచి కాలక్షేపం చేశారు కదా?
మొన్న నేను కాలక్షేపానికి వచ్చానని అమ్మ కడుపు మాట.
అయ్యో, ఏమీ అవలేదా?
చెప్పు తెచ్చి తప్పుతా నేను.
ఏమీ అవలేదా? అంత నీరసం అయిపోయారు.
చెప్పు బ్రో, ఏమైనా అయిందా?
ఒళ్ళంతా చెమటలెక్కి
అదో మా తమ్ముడు చెప్తాడు.
మధ్యలో పంచి జారిపోయింది.
లవ్వులో అనేకం జరుగుతాయి, నీకు అవసరమా?
అదే బాబు,
నీకు అతనితో జరిగిన విషయం నాకు చెప్పావా?
ఎలా చెప్తాను?
అతనికేం జారిపోయింది, నీకేం జారి? మా బ్రో చూశాడు. జారిపోతే జారిపోతాయి. లవ్లో అనేకం, శృంగారంలో అనేకం, లవ్లో అనేకం.
అదేంటి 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 బాబు, మోహం చేతులు మూడు సచ్చిన మొండలాగా ఉన్నారు.
నీకేం చెప్పారు? సరిగ్గా చూడేముండా,
చక్కగా ఉంగరాలు కళకళ ఆడుతున్నారు.
మనీ స్నో రాసింది.
అయ్యి ఏమిటి ఏమిటో మొహన్? అయ్యో అసలు నేను చూడలేదు. అది ఏమిటండి మొహం?
సొనో.
అమ్మీ చిత్ర, ఏమిటి మోహన్ నిండా సున్నం రాసుకున్నాడు?
అమ్మా, ఇది స్నోయే.
ఏమిటి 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 సున్నం? ఏమో సునువా?
సొనో.
కాదు బాబు, సున్నం.
బావగారు.
గోడకేసిన సున్నం.
సున్నం కాదండి, ఇది ఒక క్రీము. సొనో ఈ గుంట తెలిసేమే రాసుకుంటావు కదా అప్పుడప్పుడు.
ఓహో,
అవునండి బావగారు, దీన్ని నేను ఉంచుకుంటానండి.
ఓయ్, ఉంచుకుంటాను అనకూడదా మండా, తీసుకుంటాను అనాలి.
ఆ కాదండి, నేను పెట్టుకుంటాను.
పెట్టుకుంటా.
సరే, ఎలవలా తగలాడు. మీ ఇంట్లో అన్నీ అయ్యే కదా, పెట్టుకోవడాలు, తీసుకోవడాలు, ఉంచుకోవడాలు. పెట్టుకోయా, వేసుకో.
పెట్టుకో. ఏం చేయమంటారు, ఎంత లాగినా బొడ్డు వరకే వస్తుందండి.
వస్తే నాకు తెలియదు, అది వేసుకుందండి.
ఆ? ఆ?
వేసుకోకుండా బొడ్డు దాకా వేసుకోముందు వేసుకోమల్లా.